హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక నుండి అంటే రాష్ట్రవ్యాప్తంగా జనవరి 1 నుండి మారిపోతున్నటువంటి 5 కొత్త రూల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతాము. ప్రతి నెల కూడా 1వ తారీఖు నుంచి అయితే కొన్ని కొత్త రూల్స్ అయితే మారుతూ ఉంటాయి. ఇక ఈసారి అయితే కొత్త సంవత్సరం కూడా మారుతుంది కాబట్టి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో చేంజెస్ వస్తున్నాయి. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. మరో వారం రోజుల్లో 2025 గుడ్ బై చెప్పేసి 26కి welcome చెప్పబోతున్నాం. ఇక కొత్త సంవత్సరంలో తమ జీవితంలో మార్పులు రావాలని మనలో అనేక మంది న్యూ ఇయర్ రెజల్యూషన్స్ తీసుకుంటుంటారు. అయితే మన నిర్ణయాలు ఎలా ఉన్నా జనవరి 1 నుంచి పలు కీలక అంశాల్లో మార్పులు రాబోతున్నాయి. ఇక రాబోతున్న ఈ కొత్త రూల్స్ సాధారణ ప్రజలపై ఎలాంటి ప్రభావం చూపబోతున్నాయో ఒకసారి చూద్దాము. 2026 నుంచి కూడా క్రెడిట్ రిపోర్ట్ అప్డేట్లలో కీలక మార్పులు జరగనున్నాయి. ప్రస్తుతం క్రెడిట్ స్కోరు 15 రోజులకు ఒకసారి అప్డేట్ అవుతూ ఉంటే ఇకపై ప్రతి వారం కూడా క్రెడిట్ బ్యూరోలు కస్టమర్ల డేటాను అప్డేట్ చేయనున్నాయి. అలాగే ఇక 2026 జనవరి నుంచి ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లలో కూడా మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఇక అలాగే యూపీఐ డిజిటల్ చెల్లింపులపై నిబంధనలు, పాన్ కార్డ్, ఆధార్ లింకేజీపై నిబంధనలు మరింత కఠినతరంగా అమలయ్యే అవకాశం ఉంది. ఇక వచ్చే నెల 1వ తేదీ నుంచి పాన్ కార్డ్, ఆధార్ కార్డు అనుసంధానం చేయకపోతే బ్యాంకింగ్, ప్రభుత్వ సేవలకు కూడా అంతరాయం కలిగే అవకాశం ఉంది. ఇక main important rule, SIM verification compulsory అని చెప్తున్నారు. పెరిగిపోతున్నటువంటి సైబర్ నేరాలను అరికట్టేందుకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కు కేంద్రం కఠిన నిబంధనలు అమలు చేయబోతోంది. ఇక నుంచి సోషల్ మీడియా యాప్లు వాడాలంటే సిమ్ బైండింగ్ తప్పనిసరి చేసింది. అక్కడికి వాట్సాప్ కూడా నెట్ ఉంటే చాలు, సిమ్ లేకుండా కొంతమంది వాడేవారు. ఇప్పుడు అలాగ కూడా ఎక్కువసేపు వాడడానికి అయితే అవకాశం ఉండదు. ఖచ్చితంగా సిమ్ అయితే ఉండాల్సిందే. సిమ్ కూడా వెరిఫికేషన్ చేశాకే వాడేలాగా మార్పులు చేయాలని టెలిగ్రామ్, అలాగే స్నాప్చాట్ వంటి యాప్స్ కూడా, వాట్సాప్, టెలిగ్రామ్ ఇలాంటి అన్ని యాప్స్కి కూడా కేంద్రం ఆదేశించింది. ఈ నిబంధనలు కొత్త సంవత్సరం నుంచి ఇప్పుడు అమల్లోకి రాబోతున్నాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ఈ నెలాఖరున ఏడవ వేతన సంఘం గడువు ముగినుంది. దీంతో జనవరి 1వ తేదీ నుంచి 8వ వేతన సంఘం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇక 2026 నుంచి ఉద్యోగులకు డిఏ కూడా పెరగనుంది. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు ఉద్యోగులకు కనీస వేతనాలు పెంచడానికి సిద్ధమవుతున్నాయి. కొత్త సంవత్సరంలో పెంపును అమల్లోకి అయితే తీసుకురానున్నాయి. ఇక అలాగే ట్రాఫిక్ విషయంలో కొన్ని కొత్త నిబంధనలు అయితే అమల్లోకి వస్తున్నాయి. కాలుష్య నియంత్రణలో భాగంగా పలు నగరాల్లో డీజిల్, పెట్రోల్ వాణిజ్య వాహనాలపై కొత్త ఆంక్షలు అమలు చేసే అవకాశం ఉంది. ఇక అత్యంత కాలుష్యంగా మారినటువంటి ఢిల్లీ, నోయిడా ప్రాంతాల్లో పెట్రోల్ వాహనాల ద్వారా డెలివరీలపై ఆంక్షలు విధించే ప్రతిపాదనలు కూడా ఉన్నాయి. అంటే ఏవైనా వాహనాలు పెద్ద పెద్ద డెలివరీ గూడ్స్ వెహికల్స్ ఉంటే పెట్రోల్ వెహికల్స్పై డెలివరీ ఆంక్షలు విధించే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక రైతులకు సంబంధించి మరొక అప్డేట్ చూస్తే జనవరి నుంచి యూపీ వంటి రాష్ట్రాల్లో రైతులకు ప్రత్యేక యూనిక్ ఐడీలు జారీ చేయనున్నారు. ఈ కార్డులు పీఎం కిసాన్ స్కీమ్ కోసం తప్పనిసరి కానున్నాయి. ఈ ఐడీ లేకపోతే నగదుగా జమ కాకపోవచ్చు. ఇక పీఎం కిసాన్ పంట బీమా పథకం కింద అడవి జంతువుల వల్ల జరిగే నష్టపరిహారం కూడా పొందే అర్హతను రైతులకు కల్పించనున్నారు. అయితే పంట నష్టం జరిగిన 72 గంటల్లో ఆ సమాచారం సంబంధిత అధికారులకు అయితే తెలియచేయాల్సి ఉంటుంది.
ఇక ఎప్పటిలాగే ప్రతి నెల ఉండే మార్పు, ప్రతి నెల మాదిరిగా వచ్చే జనవరి 1న ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. 1వ తేదీన సవరించిన ధరలను ఆయిల్ కంపెనీలు ప్రకటించనున్నాయి. గత నెలలో కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర కాస్త తగ్గింది. మరొక ఈ కొత్త సంవత్సరంలో ఎలా ఉంటాయి అనేది ఆ రోజు మాత్రమే తెలియడం జరుగుతుంది.